వరంగల్లో బారాస భారీ బహిరంగ సభ ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహణ. ఏడాది పొడవునా తెలంగాణ సమాజం గర్వించేలా రజోత్సవ రజతోత్సవ వేడుకలు. నేతలకు పార్టీ అధినేత కేసీఆర్ దిశానిర్దేశం. ఎన్నికలు ఎప్పుడొచ్చినా బా బారాసకు బ్రహ్మరథం ఖాయమని ధీమా.
ఎన్నికలు ఇప్పుడు వస్తే గెలుస్తాడా
ఆల్రెడీ గెలిచిన గెలువ కొంచెం
అంటే ఓ పదమూడు పద్నాలుగు నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. రేవంత్ రెడ్డి ఇంకా ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు ఇంకా పూర్తిగా ఏం తెలియదు. అప్పుడు ఇప్పటిదాకా ఫామ్ హౌస్లో వండుకుండు, ఫామ్ హౌస్లో వండుకుండు, అసెంబ్లీకి కూడా వచ్చింది లేదు.
ప్రజలకు వచ్చింది లేదు,
ఒక్కసారి అది వచ్చిపోయినట్టుండు కదా.
అసెంబ్లీకి రాలే.
మొత్తంగా చూడొచ్చు, ప్రతిపక్షంలో ఉండాల్సినటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకుంటున్నాడు.
మళ్ళీ ఇప్పుడు పన్నెండు తారీఖు నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ వస్తాడా చూడాలి.
అప్పుడన్నా వస్తాడా మరి, లేకపోతే ఫామ్ హౌస్లో పడుకుంటాడా తెలియదు. ఇక ఫామ్ హౌస్ నుంచి వెళ్ళి మొన్న మొన్న ఏదో ఫామ్ హౌస్ నుంచి వెళ్ళి తెలంగాణ భవన్కు మీటింగ్కి వచ్చిండు. అంటే ఆ ఎమ్మెల్యేలతోటి మీటింగ్ పెట్టి ఇక ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఫామ్ హౌస్లోకి వెళ్ళి అడిగి వచ్చిండు. దానికి మీడియా మొత్తం ఫామ్ హౌస్లోకి వెళ్ళిన కేసీఆర్ మళ్ళీ అది చేస్తాడు, పులి బయటకు వచ్చింది, సింహం బయటకు వచ్చింది, ఎలుక బయటకు వచ్చింది, పేపర్లు టీవీలల్లో ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని కొట్టి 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 ఏ ఏమైంది?
పులి బయటికి వచ్చింది, పులి
ఆయన ఫామ్ హౌస్ ఇల్లు ఆయనది, ఆయన ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఇల్లు నుంచి ఆయన ఆఫీస్కి వచ్చిండు. దానికి ఈ మీడియాకు కూడా నిజంగా ఆ రోజు జరుగు అంటే లైవ్ ఎక్కడ ఇవ్వాలి, ఎస్ఎల్బిసి టన్నెల్లో జరుగుతున్నటువంటి ఆ ఎవరైతే డెడ్ బాడీస్ ఉన్నాయో ఆ డెడ్ బాడీస్ తేవడానికి అక్కడ ఉన్నటువంటి రక్షణ బృందాలు ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఇట్లాంటి ఎంత శ్రమిస్తున్నారని చూపెట్టాలి.
చూపెట్టాలి,
తర్వాత స్త్రీల మీద దాడులు జరుగుతున్నాయి, వాటి మీద మాట్లాడాలి, నిరుద్యోగం మీద మాట్లాడాలి, ఇట్లా మహిళల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద న్యూస్ చూపెట్టాలి. కానీ అవన్నీ పక్క పెట్టి పులి పక్క బయటకు వచ్చింది, సింహం బయటకు వచ్చింది, తీస్ మార్కాట్ బయటకు వచ్చిండు, ఇగో తెలంగాణ రాష్ట్రం అట్టుడికి పోతుంది, కేసీఆర్ మళ్ళీ పంజా విసిరబోతున్నాడు, సీఎం సీఎం అనే పది వెనక పది ఇరవై మంది ఉంటారు.
బయటకు వచ్చింది. మళ్ళీ సీఎం సీఎం అంటూ నినాదాలు.
ఈయన కేసీఆర్ అధికారంలో రాకముందు కూడా బ్యాచ్ ఉండే. ఏడ మీటింగ్ అయితే ఈడ ఈడ ఒకటి ముస్లిం వాళ్ళు కడతారు కదా చేయికి, అది కట్టుకునేది, వెనక పది ఇరవై మంది ఉండేది. ఈయన ఆ మీటింగ్ కాడికి ఎండర్ కాగానే వెనక కమాన్ రా అనురు అనగానే సాయంత్రం పోగానే మరి ఏమైనా ఉంటట్టుంది ఖర్చులకు దీనికో దానికో
ఖర్చులకు ఉండదు మరి, వాళ్ళు ఉత్త ఎందుకు చేస్తారు?
ఇట్లా ఇట్లా అన్నది, అనుర్రా కమన్ అనగానే సీఎం కేసీఆర్ సీఎం సీఎం అనేది.
సీఎం కేసీ
సరే మంచికో చెడుకో తెలంగాణ వచ్చింది, సీఎం అయిండు. మరి ఆ పది సంవత్సరాల అధికారంకి ఇచ్చారు, ఎవరికైనా జనాల్లో అసంతృప్తి ఉంటుంది. మరి ఇప్పుడు అధికార పా పార్టీకి కాకుండా ప్రతిపక్షంలో కూర్చోబెట్టిర్రు. ఇప్పుడు అసెంబ్లీకి వచ్చి రేవంత్ రెడ్డిని ప్రశ్నించాలి.
ఈ కేసీఆర్కు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది.
ఉమ్.
తెలంగాణ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందాలి, వాటి మీద సలహాలు ఇవ్వాలి, సూచనలు ఇవ్వాలి, ప్రభుత్వం సరిగ్గా నడవకపోతే ముళ్ళుగార పెట్టి నడిపియాలి, ముళ్ళుకారతో కూర్చుని నడిపియాలి. అసెంబ్లీకే రాడు, ఏం నడిపిస్తాడు అనేది జనాలు నడుస్తుంది. కాబట్టి ఆయన ఏం మాట్లాడినా జనాలు నమ్మేటట్లేరు. ఎందుకు ఫామ్ హౌస్లో పడుకొని ఏం మాట్లాడినా తాగి మాట్లాడుతున్నారు అనుకుంటారు.
నమ్మేటట్లేదు.
కాబట్టి ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి వచ్చి అసెంబ్లీకి, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి పన్నెండు తారీఖు నుండి, దానిలోకి వచ్చి మాట్లాడితే రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తే జనాలు కూడా చూస్తారు కదా, రేవంత్ రెడ్డి చేయకపోతుండు చేయలేకపోతుండు, కేసీఆర్ ఉంటే చూ చేసినేమో, అందుకనే కేసీఆర్ ప్రశ్నిస్తున్నా అనేటువంటిది జనాల్లో వస్తుంది.
పన్నెండు తారీఖు నుంచి.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉంటారా ఊసిపోతారా కూడా తెలుస్తలేదు. నేను ఏదో ఒకటి ధైర్యం చేస్తే ఉంటారు, లేకపోతే గట్లే పోయే అవకాశం ఉంది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఈ పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత పడ పడట్లేదు, ఉన్న ఎమ్మెల్యేలకు భరోసా లేదు, అందులో కూడా జారిపోయి ఎవడన్నా పోయేటట్టు ఉండు.
లేదు.
కాబట్టి ఇది ఏప్రిల్ ఇరవై ఏడున మొత్తం మీద బహిరంగ సభ పెడతారట. అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఫస్ట్ బహిరంగ సభ కేసీఆర్ది.
ఉమ్.
కాబట్టి పెద్ద ఎత్తున ఒక లక్ష మందితోటి వరంగల్లో పెడతారట. వరంగల్ సెంటిమెంట్ కేసీఆర్కు, ఏం చేసినా కేసీఆర్కు వరంగల్ సెంటిమెంట్ కాబట్టి వరంగల్లోనే మళ్ళొకసారి లక్ష మందితోటి బహిరంగ సభనట. మొత్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలందరినీ, నాయకుల్ని, కార్యకర్తలందరినీ కూడా వరంగల్కు ఏప్రిల్ ఇరవై ఏడున పెద్ద ఎత్తున మీటింగు జరగబోతుందట. మరి ఆ మీటింగు పెద్దగా సక్సెస్ అయ్యి మంచిగా ఉంటేనేమో బీఆర్ఎస్లో జోష్ వస్తుంది. అది ఫెయిల్ అయిందనుకో ఉన్నోళ్ళంతా పోతారు ఇక.
అవును.